హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. శ్రావణ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళందరం కూడా పూజలు, వ్రతాలు, నోములతోటి చాలా బిజీగా ఉంటాం కదండి. మరి ఆ పూజల్లో ఉపయోగించే రాగి, ఇత్తడి పూజా సామాగ్రి క్లీన్ చేసుకోవడం మాత్రం పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చండి. చాలా భయపడిపోతూ ఉంటాం కదా, అమ్మ ఇవన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలా అని చెప్పేసి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చేస్తే చాలా ఈజీ అండి. ఎక్కువ శ్రమ లేకుండా, రుద్దే పని లేకుండా జస్ట్ అప్లై చేస్తే చాలండి, అలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దట్టు ఎంత షైనింగ్గా ఉన్నాయో చూడండి. చూస్తుంటేనే ఇలా క్లీన్ చేసుకోవడం అలవాటైతే మనం ఎన్ని పూజలు చేసుకున్నా కూడా టెన్షన్ పడే పనే ఉండదన్నమాట. చాలా ఇంత సామాను కూడా మనం 10 నిమిషాల్లోనే చేసుకోవచ్చు అనమాట. ఎంత నల్లగా ఉన్న సామాను కూడా ఇలా తళతళ మెరిసేలాగా చేసుకోవచ్చు అండి. అది కూడా తక్కువ టైంలో శ్రమ లేకుండా, పీతాంబరి వాడకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఇవి రుద్దకు ముందు కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. ఈ కలిసిన చెంబులు అయితే మాత్రం మధ్యలో పూజలు పెద్దగా లేవు కదా, అందుకని వాడలేదండి. ఇంకా కుంకుమ భరిణ అలాంటివి కొన్ని మాత్రం మీకు వీడియోలో క్లియర్గా చూపిద్దామని చెప్పేసి కొన్ని వస్తువులు అయితే నేను పక్కన పెట్టాను అనమాట. ఇంకా రెగ్యులర్గా మనం వాడే దీపపు కుందులు అవి స్పేర్ ఉంటే అవి పక్కన పెట్టానండి, మీకు చూపించడం కోసం. ఒక 10 రోజులు వాడలేదు. ఇవేమో నైవేద్యం గిన్నెలు, ఇవన్నీ రెగ్యులర్గా మనం వాష్ చేస్తాం కదా, అవి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మరి ఈ కుంకుమ భరిణి చూడండి, లోపల ఎంత నల్లగా ఉందో. మీరు క్లీన్ చేసిన తర్వాత చూస్తే వావ్ అనాల్సిందేనమాట. అంత త్వరగా అంత ఈజీగా చేసుకోవచ్చా అని ఆశ్చర్యపోతారనమాట. ఇదిగోండి, ఇదేమో మనకి పొంగల్ గిన్నె. ఏవైనా సరే రాగి, ఇత్తడి పూజా సామాగ్రి క్లీన్ చేసుకోవడం మాత్రం చాలా ఈజీ అండి. పీతాంబరి వాడితే చేతులు కొంచెం రఫ్గా అవుతాయని చెప్పేసి ఎక్కువ మంది పీతాంబరి వాడటానికి ఇష్టపడరండి. అలా పీతాంబరి ఇష్టపడిన వాళ్ళకి ఇది బెస్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దీనికోసం అని నేను ఇక్కడ నిమ్మ ఉప్పు అని దొరుకుతుందండి మార్కెట్లో. అదే దీన్ని లెమన్ సాల్ట్ అని కూడా అంటారు. మనకి పంచదార మాదిరిగా ఉంటుందండి. బయట అన్ని షాప్స్లో మనకి ఈజీగా దొరుకుతుందండి ఈ నిమ్మ ఉప్పు. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, మీకు అర్థం కావడం కోసం చూపిస్తున్నాను. ఇది ఎక్కువ కాస్ట్ కూడా ఉండదండి. 100 గ్రామ్స్ 30 రూపీస్ అనమాట. నేను ఇది ఆ బౌల్లో, గ్రీన్ కలర్ బౌల్లో ఉన్నదంతా కూడా 100 గ్రామ్స్ అనమాట. మనకి ఎక్కువ పట్టదు కూడా. ఒక స్పూను ఈ లెమన్ సాల్ట్ తీసుకొని 4 స్పూన్లు వేడి నీళ్ళు పోసానండి. హాట్ వాటర్, నార్మల్ వాటర్ కూడా పోయొచ్చు కానీ త్వరగా కరగదనమాట. ఇదంతా కూడా మెల్ట్ అవ్వాలంటే టైం పడుతుంది. మనకి త్వరగా అవ్వాలి అంటే ఇలా హాట్ వాటర్ పోసుకుంటే త్వరగా మెల్ట్ అవుతుంది. ఇలా మెల్ట్ అయిన తర్వాత మనం డిష్ వాష్ కోసం వాడతాం కదండి లిక్విడ్ కానీ సోప్ కానీ. ఇలా గిన్నెలు కడుక్కుని సోప్ అయినా లిక్విడ్ అయినా ఏదైనా సరే ఒక స్పూన్ వేయండి, సరిపోతుంది. ఈ రెండు కూడా బాగా కలపండి. నేను ఇక్కడ విమ్ సోపు వాడతానండి. విమ్ సోపే ఒక స్పూన్ వేసాను అనమాట.
అది బాగా కలిపిన తర్వాత ఇదిగోండి మనం ఈ పొంగల్ గిన్నెకి అప్లై చేస్తాను. ఈ పొంగల్ గిన్నెకి అప్లై చేసేటప్పుడు నేను వీడియో స్కిప్ చేయలేదండి, ఒకసారి క్లియర్గా చూడండి. మనం ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలాగా అప్లై చేయడమేనండి. మనం ఫోర్స్ పెట్టి రుద్దే పని కూడా లేదు. మీరు మనం అది అప్లై చేసే కొన్ని ఆ కలర్ మారడం అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అప్లై చేయడమే, మనకి ఫోర్సింగ్ అసలు ఏం అవసరం లేదండి. ఇలా మనకి ఎన్ని సామాగ్రి ఉన్నా కూడా పూజా సామాగ్రి మొత్తానికి కూడా రాగి ఇత్తడి పూజా సామాగ్రికి ఈ విధంగా మొత్తం కూడా ఈ లిక్విడ్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకుంటే మనం మొత్తం కూడా అప్లై చేసేలోపు మనం ఫస్ట్ అప్లై చేసి పెట్టినవన్నిటికి కూడా అలా పోతుందండి. వీటికి మనం కుంకుమ బొట్లు పెడతాం కదండి, ఈ పొంగల్ గిన్నెలకి కానీ మనకి దీపారాధన కుందులకి ఇలా కలిసిన చెంబులకి వీటికి ఆ కుంకుమ బొట్ల దగ్గర అవి కుంకుమ కూడా కల్తీ కుంకుమ కదండి, అందువల్ల బాగా మచ్చలు పడిపోతాయి అన్నమాట. అక్కడ మాత్రం కొంచెం ఒకసారి ఒకటికి రెండు సార్లు కొంచెం రబ్ చేయండి చాలు, అంతే. ఇంకా మిగతా అంతా కూడా నార్మల్గా పోతుంది. ఓన్లీ ఆ కుంకుమ పెట్టిన ప్లేస్లో మాత్రం ఆ మచ్చలు అలా ఉంటాయి కదా, అందువల్ల అంతేగాని అది కూడా మీరు అప్లై చేసి పక్కన పెట్టేస్తే ఈజీగా పోద్దండి, 10-10 నిమిషాలు.
పీతాంబరి వాడొచ్చు, కానీ అందరికీ కొంచెం చేతులు అనేది హ్యాండ్స్ రఫ్గా అవుతాయని పీతాంబరి వాడటానికి అందరూ పెద్దగా ఇష్టపడరండి. అందుకని చెప్పేసి ఇది చాలా ఈజీ అన్నమాట. అందులోనూ ఆ లిక్విడ్ అంతా కూడా పట్టదనమాట. ఇప్పుడు మనకి ఎక్కువ పూజా సామాగ్రి ఉన్నప్పుడు నేను ఒక స్పూను లెమన్ సాల్ట్, ఒక స్పూను నేను విమ్ సోప్ వాడతాను కదా, విమ్ సోప్ తీసుకున్నాను కదా, అందులో ఆఫే పట్టిందండి. ఇదేంటంటే కొంతమంది మనం ఈ టబ్లో ఇలా పెద్ద గిన్నెలో బౌల్లో వాటర్ పోసి ఆ వాటర్లో వేసి ఈ పూజా సామాగ్రి మొత్తం కూడా అందులో ముంచొచ్చు. కానీ అలా ఎక్కువ వాటర్ పోయాల్సి ఉంటుంది. అటువంటప్పుడు ఈ పూజా సామాగ్రి, ఈ పొంగల్ గిన్నె ఇలాంటివన్నీ ముంచాలి అంటే, అందులో ముంచాలి అంటే చాలా ఎక్కువ పోయాలి కదా, ఎక్కువ లెమన్ సాల్ట్ అనేది పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి మనం ఈ విధంగా అప్లై చేసుకోవడమే కదా, రుద్దే పని లేదు కదా, ఎక్కువ ఫోర్స్ ఎక్కడా కూడా మనకి ఉండదు కాబట్టి ఇలాగా మనం అప్లై చేసుకొని ఇలా కలుపుకొని అప్లై చేసుకుంటే బాగుంటుంది. తక్కువ చిన్న చిన్న సామాను, చిన్న చిన్న పూజ సామాగ్రి అయితే అలాగా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఆ వాటర్లో లెమన్ సాల్ట్, ఈ విమ్ సోపు ఇలా వేసుకొని అలా కలిపి కూడా అలా కూడా ముంచుకోవచ్చండి. అలా ముంచి తీసినా కూడా వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ రకంగా ఈ మెథడ్లో చేస్తే ఏంటంటే తక్కువ పడుతుంది అనమాట. ఇక్కడ నేను తీసుకున్నది అంతా కూడా పట్టలేదండి, అందులో సగమే పట్టిందనమాట. ఇది మనం కలిపింది స్టోర్ కూడా చేసుకోవచ్చు, పక్కన పెట్టేసుకొని డైలీ మనం పూజ చేసుకునేటప్పుడు పూజా సామాగ్రి అంతా కూడా క్లీన్ చేసుకుంటాం కదా, అది జస్ట్ ఊరికే అలా అప్లై చేసి వదిలేసి అప్లై చేసి వెంటనే వాష్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఎక్కువ రోజులు వాడకుండా ఉన్న వస్తువులు అయితే బాగా నల్లగా పట్టినవి అయితే మనకి కొంచెం అప్లై చేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే కొంచెం రబ్ చేయాలి. కానీ ఇలా అయితే మనం రెగ్యులర్గా పూజ చేసుకునే వాటికి ఏంటంటే ఎక్కువ ఏమి ఉండదు కదా. ఇలాగ ఈ లిక్విడ్ తయారు చేసుకుని మనం స్టోర్ చేసుకొని డైలీ ఇలా వాడుకోవచ్చు అనమాట.
ఈ కుంకుమ భరిణి చూసారా, ఇందాక లోపల ఎంత నల్లగా ఉందో, ఇప్పుడు చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ఈ మెథడ్లో ఏంటంటే తక్కువ టైము, శ్రమ ఉండదు, మనకి రుద్దే పని ఉండదు, హ్యాండ్స్ కూడా రఫ్గా అవ్వవు అన్నమాట. ఎన్ని పూజా సామాగ్రి కూడా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. దట్టు ఎక్కువ కాస్ట్ కూడా ఉండదండి. అదొక స్పూను అదొక స్పూను ఇన్ని పూజ, అందులోనూ ఇన్ని పూజా సామాగ్రి క్లీన్ చేసినా కూడా ఇంకా సగం మిగిలిందనమాట. నాకు దగ్గర ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది, అంటే తీయడం మర్చిపోయాను అంతే, ఆ మిగిలింది అంతే. ఇలా పూజా సామాగ్రి క్లీన్ చేసుకునేవి చాలా మెథడ్స్ ఉన్నాయి కదండి. చింతపండు లేక లెమన్ ఇలా ఇవన్నీ ఉన్నా కూడా ఈ మెథడ్ ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఎక్కువ పూజలు చేసుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. పూజా సామాగ్రి ఎక్కువ ఎక్కువ పడతాయి కదండి పూజలు వ్రతాలు ఇవి చేసుకునేటప్పుడు ఎక్కువ పూజా సామాగ్రి ఉన్నప్పుడు, దట్టు పెద్ద పెద్ద వస్తువులు ఉంటాయి కదండి. అలాంటివి ఇప్పుడు మనం చిన్న చిన్నవి అయితే ముంచి తీస్తాం కదా, వాటర్లో ముంచి ఇలాగా లెమన్ సాల్ట్ వేసి వాటర్లో ముంచి తీయొచ్చు. అదే పెద్ద పెద్ద పొంగల్ గిన్నెలు కావచ్చు, ఇలాంటి పెద్ద సామాను ఉన్నప్పుడు, పెద్ద కలసం చెంబులు ఇలాంటివి ఉన్నప్పుడు ముంచలేం కదా, వాష్ చేసుకోవడం కూడా చాలా కష్టం. లిక్విడ్ అప్లై చేసిన తర్వాత మనం వెంటనే వాటర్ తోటి వాష్ చేసుకున్న తర్వాత మనం ఒక ఫ్రెష్ నాప్కిన్, మనం పూజా సామాగ్రి కోసం ఒక నాప్కిన్ అయినా పెట్టుకోవచ్చు, లేదా మనం పూజల్లో కలసం మీద వాడుకునే ఈ బ్లౌజ్ పీస్ లాంటిదైనా ఏదైనా కూడా అలాంటిది ఒకటి పూజా సామాగ్రి కోసం సపరేట్గా పెట్టుకొని ఆ తడంతా తుడుచుకోవాలండి. తుడిచినప్పుడు ఏంటంటే ఆ మచ్చలు లేకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు వాటర్ డ్రాప్స్ ఉంటాయి కదా, ఆ డ్రాప్స్ మచ్చలు పడిపోతుందండి. అందుకని చెప్పేసి
ఇలా క్లాత్తో తుడిచి మనం వాడనివి ఏమన్నా ఉంటే కవర్లో పెట్టి పెట్టుకోండి. డైరెక్ట్గా పెడితే ఏంటంటే మళ్ళీ కొన్ని రోజులకి
నల్లగా అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కవర్లో పెడితే నల్లగా అవ్వవు. రెగ్యులర్గా వాడేయండి, ఎలాగూ తప్పదు. వీడియో మీకు యూజ్ అనిపిస్తే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే బాగా యూజ్ అయ్యే వీడియో కదండి. అందరికీ కూడా పూజలు చేసుకునే వాళ్ళందరికీ ఉపయోగపడే వీడియో అన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.